హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి దేవుడి ప్రసాదానికి పొంగల్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అది మేము ఏ విధంగా ప్రిపేర్ చేస్తాము, ఏ విధంగా నైవేద్యంగా పెడతాం దేవుడికి అని చెప్పేసేసి ఈ వీడియోలో చూపిస్తానండి. మేము పర్టికులర్గా మేము ఏ విధంగా ప్రిపేర్ చేస్తాము అనేది మాత్రమే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఇదే విధంగా చేయాలని మాత్రం కాదు. ఇక్కడ పొంగల్ ప్రిపేర్ చేయడానికి ఏంటంటే ముందుగా బియ్యం ఉంటాయి కదా, బియ్యం తీసుకుంటాం కదా, అవేంటంటే కొంతమంది రేషన్ బియ్యం, కొంతమంది నార్మల్ బియ్యం, అలా మనకు నచ్చిన బియ్యంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ పాలు తీసుకున్నాను, బెల్లము. అదే ఊరికాడైతే మాత్రం ఫ్రెష్గా పిండిన పాలు, పచ్చి పాలు ఉంటాయి కదా, అవి యాడ్ చేస్తాం అనమాట. నెక్స్ట్ ప్ర ప్రసాదానికి నార్మల్గా కొలవకూడదు అని అంటుంటారనమాట. గుప్పెళ్ళతో కానీ లేదా అద్దలతో కానీ ఇన్ని వెయ్యాలి అనేది ఉంటుందన్నమాట లెక్క అనేది. అంటే ఒక గ్లాస్ వేయకూడదు, రెండు గ్లాసులు వేయకూడదు, మూడు, ఐదు, అలాగే ఏడు కూడా చాలామంది వేయరు, తొమ్మిది వేస్తారనమాట. అట్లా లాస్ట్లో కొసరని కొద్దిగా వేస్తారు, అది వేసాను లాస్ట్లో. అలా నేను ఇక్కడ ఐదు గుప్పెళ్ళతో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ప్రసాదము. అలాగే కొద్దిగా కొసరు వేసాను. ఇవి వచ్చేసేసి మొత్తం బియ్యం ఐదు గుప్పెళ్ళు అంటే యాక్చువల్లీ ఒక మూడు టీ గ్లాసులు ఉంటాయండి, అంటే ఒక పావు కేజీ బియ్యం ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి పప్పు. కంపల్సరీ మేము పొంగల్ ప్రిపేర్ చేసేటప్పుడు ముద్దపప్పు అనేది కంపల్సరీ ప్రిపేర్ చేసుకుంటాం అనమాట ప్రసాదానికి. నేను ఇక్కడ పప్పు కోసం కందిపప్పు ఒక కప్పు తీసుకొని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే డైరెక్ట్ పెట్టేస్తున్నాను అనమాట కుక్కర్లోకి. నెక్స్ట్ బియ్యం నానపెట్టేసేసుకున్నాము, మనకు కందిపప్పు రెడీగా ఉంది. నెక్స్ట్ పొంగల్ గిన్నె. పొంగల్ ప్రిపేర్ చేసుకోవడానికి సపరేట్ గిన్నె ఉంటుందండి. మేము ప్రిపేర్ చే ఎందులో పడితే అందులో ప్రిపేర్ చేయమన్నమాట. ప్రసాదం ప్రిపేర్ చేసేటప్పుడు పొంగల్ గిన్నె అని సపరేట్ ఉంటుందన్నమాట. ఇలా ఉంటుందన్నమాట. మనకి సైజెస్ ఉంటాయి ఇందులో, కేజీ ఉడికేది, అర కేజీ ఉడికేది, అట్లా సైజెస్ ఉంటాయన్నమాట. ఇట్లా పొంగల్ గిన్నెలో ప్రిపేర్ చేస్తాము. ఈ పొంగల్ గిన్నెలో వచ్చేసేసి ముందుగా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని పాలు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసేసి పాలు వచ్చేసేసి ఒక లీటర్ ప్యాకెట్ తీసుకున్నాను కదా, ముప్పావు లీటర్ వరకు పాలు యాడ్ చేశాను అనమాట. అంటే మనకి పావు కేజీకి తీసుకున్నాం కదా బియ్యం వచ్చేసేసి పావు కేజీ కంటే తక్కువే ఉంటాయి. పావు కేజీ అంటే పావు కేజీ ఏమి ఉండవు, ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో ఉంటాయన్నమాట. దానికి వచ్చేసేసి ముక్కాలు లీటర్, ముప్పావు లీటరు పాలు యాడ్ చేశాను. పాలు యాడ్ చేసేసుకొని ఈ గిన్నె అనేది ఫస్ట్ స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. ఏంటంటే మేము మేము ఏంటంటే పర్టిక్యులర్గా కొంతమంది ఏంటంటే మొత్తం పసుపు రుద్దేసేసి బొట్లు పెడతారు కొంతమంది. కొంతమంది ఏంటంటే పొంగల్ అన్నం వండిన తర్వాత కంకణం కట్టి బొట్లు పెడతారనమాట. అట్లా డిఫరెంట్ ఉంటాయన్నమాట. ఇక్కడ నేను పొంగల్ అన్నం వండిన తర్వాత ప్రిపేర్ చేశాను అనమాట. ఒక సైడ్ పొంగల్కి ఇంకో సైడ్ పప్పు పెట్టేశాను. ఆయిల్ వాటర్ ఎంత వాటర్ అయితే పడుతుందో అంత వాటర్ తీసుకున్న తర్వాత పప్పులోకి కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా నెయ్యి. ప్రసాదానికి మాత్రమే ఇలా ప్రిపేర్ చేస్తామండి మేము, నార్మల్ టైంలో కాదు, ప్రసాదానికి మాత్రమే ఇలా ప్రిపేర్ చేస్తాం అనమాట. నెక్స్ట్ ఒక సైడ్ పాలు పెట్టేసుకున్నాము, ఇంకో సైడ్ వచ్చేసి మనకి పప్పు కూడా రెడీ అయిపోతుంది అనమాట. సింగిల్గా చాలామంది ఏంటంటే పొంగల్ ఒక్కటి ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారు. అలా అనేది చాలా తక్కువ మేము పెట్టేది. పొంగల్ ప్రిపేర్ చేసామంటే కంపల్సరీ ముద్దపప్పు ఉండాల్సిందే ప్రసాదానికి.
ఈలోపు నాకు కుక్కర్ విజిల్ వచ్చేలోపు పాలు కూడా పొంగొచ్చాయి. ప్రసాదం పొంగలి ప్రిపేర్ చేసేటప్పుడు ఏంటంటే ఒక పొంగు అనేది పొంగిపోవాలన్నమాట. బయటికి అనేది పొరలాలి అంటుంటారు. అలా బయటికి అనేది పొంగు వచ్చి పొంగిన తర్వాత అంటే ఖచ్చితంగా బయటికి అనేది పొంగు అనేది రావాలి. అలా పొంగు వచ్చి బాగా పాలు మరిగే టైంలో మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా బియ్యము, అవి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. బియ్యం యాడ్ చేసేసుకొని బియ్యం అనేది చాలా ఎక్కువ టైం పడుతుందన్నమాట ఉడకడానికి. అంత టెన్ ఆర్ ఫైవ్ మినిట్స్లో మాత్రం పొంగల్ అన్నం అనేది ప్రిపేర్ కాదు. మేము ప్రిపేర్ చేసే పద్ధతి ప్రకారం మాత్రము చెప్తున్నాను. నార్మల్గా పొంగల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అంటే చాలా తక్కువ క్వాంటిటీలో, అంటే పాలు తక్కువ వేస్తుంటారు, వాటర్ ఎక్కువ వేస్తుంటారు. అలా కాకుండా మనం ఓన్లీ అడుగు మాడకుండా ఉండడానికి మాత్రమే వాటర్ యూజ్ చేసాము. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ ఒక కప్పుకి ఒక కప్పు బియ్యానికి తక్కువలో తక్కువ ఒక నాలుగు కప్పులు వరకు పాలు యాడ్ చేస్తాం అనమాట. నాలుగు ఐదు కప్పుల వరకు పాలు యాడ్ చేస్తాము. కొంతమంది ఏంటంటే పొంగలన్నము మరీ మెత్తగా కాకుండా రైస్ లాగానే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నార్మల్ పులిహోర ఇట్లా పొడి పొడిగా ఎట్లా ఉంటుందో అట్లా పొంగలన్నం కూడా పొడి పొడిగా ఉంటుందన్నమాట. మా పద్ధతి ప్రకారం మేము పొంగలన్నం వచ్చేసి మెత్తగా ఉండాలి పొంగలన్నము. మనకి అంటే రైస్ అన్నం తింటున్న ఫీలింగ్ రాకూడదు అనమాట. అన్నం పొడి పొడిగా చేసుకుంటాం కదా, అలా కాకుండా మెత్తగా ఉడికించుకోవాలి పొంగలన్నం అనేది. ఇక్కడ నేను మెత్తగా మొత్తం అంటే పాలంతా రైస్ ఉడికిందనమాట. పాలు అండ్ బియ్యం వేసుకున్నాం కదా, అలా మొత్తం దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చిన తర్వాత మనకి ఇందులో ఏంటంటే పాలు మనం పచ్చి పాలే యాడ్ చేయాలండి. కాగపెట్టిన పాలు అనేది మేము మేము మాత్రం కాకపెట్టిన కాకపెట్టి పొంగలన్నంలో పాలు పోస్తుంటారు కొంతమంది. మేమైతే అలా అస్సలు పోయామన్నమాట. పాలు అండ్ బియ్యం ఇవన్నీ కలిపి మాత్రమే ఉడికించుకుంటాం అనమాట. ఈ పద్ధతి అనేది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా ఇదే పద్ధతి. ఏంటంటే నానమ్మ వాళ్ళ పుట్టినూరు అదంతా ఒకటే అనమాట. అందుకనే పద్ధతి అనేది మేము ఒకటే పద్ధతి ఫాలో అవుతాం అనమాట. పచ్చి పాలను మాత్రమే యూస్ చేస్తాము, పాలల్లో మాత్రమే బియ్యాన్ని ఉడికిస్తాము, వాటర్లో ఉడికించము. నెక్స్ట్ వచ్చేసి బెల్లము. బెల్లం అనేది ఇక్కడ నేను వచ్చేసి కొంచెం మీడియంగా తీసుకున్నాను స్వీట్ వచ్చేసేసి. అంటే ఒక పావు కేజీ వచ్చేసేసి అన్నం ఉడికించుకున్నాను. అంటే ఒక మూడు గుప్పెళ్ళకి వచ్చేసేసి బెల్లము, బెల్లం కూడా గుప్పెళ్ళ చొప్పునే వేసేస్తాను అనమాట. నేను ఒక ఐదు గుప్పెళ్ళు ఇక్కడ బియ్యం యూజ్ చేశాను కదా, బెల్లం కూడా ఇక్కడ కచ్చపచ్చగా మొత్తం దంచేసేసుకొని ఐదు గుప్పెళ్ళకి వచ్చేసేసి ఒక తొమ్మిది గుప్పెళ్ళ వరకు బెల్లం యాడ్ చేసుకున్నాను అనమాట. బెల్లం యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇక్కడ బెల్లం అనేది కచ్చపచ్చగా దంచి యాడ్ చేస్తాను అనమాట. తురిమి కానీ ఇలా యాడ్ చేయము, కచ్చపచ్చగా దంచి యాడ్ చేస్తే మనకి అక్కడక్కడ కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, ఆ గడ్డలంతా కరిగేలోపు మనకి ఈ బెల్లం కూడా పర్ఫెక్ట్గా ఈ పాలు బెల్లము అండ్ రైస్ ఇవంతా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి మనకి మెత్తగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇది రెడీ అయ్యేలోపు నాకు కుక్కర్ కూడా ఆవిరి వెళ్ళిపోయిందండి. ఈ లోపు నేను విజిల్ తీసేసుకొని పప్పు కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట.
ఈ పప్పులో కొద్దిగా సాల్ట్ అంటే సాల్ట్ కల్లుప్పు యాడ్ చేశాను. కల్లుప్పు యాడ్ చేసేసుకొని మెత్తగా ఎనుపుకోవాలన్నమాట. మెత్తగా నేను ఇక్కడ పప్పు గుత్తి పెట్టేసేసి మెత్తగా ఎనిపేసేసుకుంటున్నాను. ఎనిపి సపరేట్ గిన్నెలోకి తీసేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను అనమాట పప్పు అనేది. కొంతమంది ఏంటంటే కందిపప్పు లేదా పెసరపప్పు రైస్తో పాటే వేసేసుకుంటూ ఉంటారు, అలా కూడా వేసేసుకోవచ్చు. మేము కొన్ని కొన్ని ఫెస్టివల్స్కి ఒక్కొక్క రకంగా ప్రిపేర్ చేస్తాము. ఇది వచ్చేసేసి ఊళ్ళో దేవుడికి పొంగలని ప్రిపేర్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఆ టైంలో ఈ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాము. అంతేకాకుండా నెల పొంగళ్ళు అట్లా పెడుతూ ఉంటారు మాకు ఊర్ల దగ్గర, వాటికి కూడా ఈ విధంగా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తూ ఉంటాము. నేనైతే పర్టికులర్గా పొంగల్ ప్రసాదం చేయాల్సి వస్తే మాత్రం పొంగల్ గిన్నెలోనే ప్రిపేర్ చేస్తాను అనమాట. సపరేట్ ఎటువంటి గిన్నెలు యూజ్ చేయను. ఏంటంటే మనం పొరపాటున నాన్ వెజ్ వండుకోవడము లేదా తగలడము జరుగుతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉంటుందని చెప్పేసి పొంగల్ గిన్నె అనేది సపరేట్ ఉంటుందన్నమాట మా ఇళ్ళల్లో. అలా పొంగల్ గిన్నె మాత్రం సపరేట్గా పెడతాం అనమాట. నాకు పప్పు రెడీ అయిపోయేలోపు ఇక్కడ పొంగలన్నం కూడా మెత్తగా అయిపోయిందనమాట. ఇక్కడ మీకు కొంచెం వాటర్ వాటరీగా అనిపిస్తుంది కదా, వేడి చల్లారిన తర్వాత ఏంటంటే గట్టిగా అయిపోతుంది పొంగలన్నం అనేది. ఇక్కడ ఒక మూడు ఇలాచీని కచ్చపచ్చగా దంచేసేసి లాస్ట్లో యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను బెల్లం మొత్తం కరిగిన తర్వాత లాస్ట్లో ఇలాచీ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలాచీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని మనం ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పు ఇవి యాడ్ చేయాలి అనుకుంటే ఒక టూ మినిట్స్ అలానే ఉంచేసేసుకుని అవి ఫ్రై చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుందనమాట. నేను మామూలుగా ఇంకోసారి చూపిస్తానండి మేము ఊరికాడ ఎలా పొంగళ్ళు పెడతాము అని చెప్పేసేసి, ఎప్పుడైనా ఈసారి ఊరికి వెళ్ళినప్పుడు చూపిస్తానమాట. ఎక్కడున్నా సరే మేము ఇలాంటి పద్ధతి ఫాలో అవుతామన్నమాట. పొంగల్ గిన్నె సపరేటు, అలాగే పొంగల్ అన్నం అనేది కొంచెం డిఫరెంట్గా ఉడికిస్తామన్నమాట. కొంచెం సపరేట్. కొంతమంది ఏంటంటే ఇక్కడ నేను మెత్తగా ఇట్లా వాటర్ వాటరీగా చేశాను కదా, కొంతమంది కొంచెం గట్టిగా ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇందులోకి నేను ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. ఊరికంటే ఏంటంటే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దేవుడికి కొట్టిన కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి ఇందులోకి యాడ్ చేస్తారు. నా చిన్న పిల్ల పంచి చూస్తున్నానండి. అప్పట్లో డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ యాడ్ చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు అన్నీ వచ్చాయి కాబట్టి డ్రై ఫ్రూట్స్ ఇవి యాడ్ చేస్తున్నారు. కానీ అప్పుడు పొంగల్ అన్నం అంతా ప్రిపేర్ అయిన తర్వాత లాస్ట్లో పచ్చి కొబ్బరి చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి యాడ్ చేసేసి కలిపేసేసేవాళ్ళు అనమాట. ఇక్కడ నాకు పొంగలన్నం అంతా రెడీ అయిపోయింది. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకున్న ముందరగా నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను అనమాట. సపరేట్ కళాయి పెట్టుకొని ఇందులోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తున్నాను. ముందుగా నెయ్యి యాడ్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ మనకి ఏవేవైతే ఇంట్లో అందుబాటులో ఉన్నావో అవి యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వచ్చేసేసి కిస్మిస్, బాదాము, జీడిపప్పు ఉన్నాయి ప్రస్తుతానికి, అవి యాడ్ చేసేసుకుంటున్నాను. మనం ఇందులో కావాలనుకుంటే పుచ్చగింజలు యాడ్ చేసుకోవచ్చు. అవి యాడ్ చేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఇవి దొరుకుతుంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను మాత్రం చాలా తక్కువగా యాడ్ చేశానండి. డ్రై ఫ్రూట్స్లో ఉంటేనే యాడ్ చేశాను అనమాట. సపరేట్గా తెచ్చి యాడ్ చేయడం అనేది ఏమి ఉండదు. అలాగే పొంగలన్నం ఆఫ్ చేసే ముందర కూడా మనం నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి పొంగలన్నంలో. ఇక్కడ నేను కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకున్నాను. ఈలోపు డ్రై ఫ్రూట్స్ కూడా మనకి ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి అనేది యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ జీడిపప్పు, బాదం అండ్ కిస్మిస్ మొత్తం ఒకేసారి నేను కళాయిలో యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసి ఒకసారి ఫ్రై చేసేసుకొని ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇంకా పొంగలన్నం ఉంది కదా, ఇందులోకి యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. ఒకే ఊరిలో ఉన్నా కానీ చేసే పద్ధతులు వేరేలాగా ఉంటాయి. మేము మాత్రము మా ఊరి దగ్గర నైంటీ నైన్ పర్సెంట్ ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. ప్రతి ఒక్కరు ఒకే రకంగా ప్రిపేర్ చేస్తారనమాట. డిఫరెంట్ టైప్స్ అనేది ఉండదు. ఒకే రకంగా పొంగలి ఉడికించుకోవడం ఇదంతా ఒకే రకంగా ఉంటుంది. అంతేకాకుండా పొంగలి గిన్నెలు అంటే ప్రసాదం, ఎక్కువగా ప్రసాదం అంటే పొంగలే వండుతాం అనమాట. పొంగలి గిన్నె అని సపరేట్ పెట్టుకుంటాము, సపరేట్గా ఉంటుందన్నమాట. అన్ని గిన్నెలతో కలపరు. ఇంకా అందులో ఏమీ వండరు అనమాట. నార్మల్గా రైస్ ఇలాంటివి ఏమీ ఉడికించరు. ఓన్లీ ఇలా ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటప్పుడు మాత్రమే ఆ గిన్నెని కిందికి తీసి క్లీన్ చేసి ప్రసాదం ప్రిపేర్ చేస్తామన్నమాట. ఇక్కడ ఇక్కడ మొత్తం వేగిపోయాయండి కిస్మిస్, బాదం, జీడిపప్పు ఇవన్నీ పొంగలన్నంలోకి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇంకా ప్రసాదం కిందికి పెట్టేసేసుకోవడమే. ప్రసాదం పెట్టడంలో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెడుతుంటారు ప్రసాదం అనేది దేవుడికి. మేము పెట్టడం అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. లాస్ట్లో కళాయిలో కొద్దిగా నెయ్యి, ఇవి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా పొంగలన్నంలో యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను అనమాట. కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా ప్రసాదం కిందికి పెట్టేయడమే. ఒకవేళ మనం గిన్నె మొత్తం దేవుడి దగ్గర పెట్టాలి అనుకుంటే మాత్రము కంపల్సరీ పసుపు, కుంకుమ అండ్ కంకణం అనేది గిన్నెకి కట్టుకున్న తర్వాతనే మనము ఈ గిన్నె అనేది దేవుడి దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను అనేది నార్మల్గా ఇంట్లో ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాము, ఊరికి వెళ్ళే పరిస్థితి లేక ఇంట్లో ప్రిపేర్ చేసామన్నమాట. ఇంట్లో ప్రిపేర్ చేసి ఇంట్లో పెట్టుకునేటప్పుడు నేను మాత్రము ఇలా సపరేట్గా అరటి ఆకు కానీ, లేదా ఇంట్లో ఏంటంటే పసుపు ఆకు అవైలబుల్గా ఉందండి, పసుపు చెట్లు ఉన్నాయన్నమాట, ఆకు తీసుకున్నాను, అందులో ప్రసాదం పెడుతున్నాను అనమాట. ప్రసాదం అనేది మనం పెట్టుకునేటప్పుడు కూడా గిన్నెలోంచి తీసి పెట్టేటప్పుడు కూడా మూడు సార్లు, ఐదు సార్లు, తొమ్మిది సార్లు ఇలా పెడుతుంటారనమాట. నేను వచ్చేసి ఒక ఐదు సార్లు పెట్టుకున్నాను. ప్రసాదం మీద మనం ప్రిపేర్ చేసాం కదా ముద్దపప్పు, ఆ పప్పు అనేది ప్రసాదం ఫస్ట్ పొంగలన్నం పెట్టిన తర్వాత పొంగలన్నం మీద ముద్దపప్పు పెట్టిన తర్వాత సెంటర్లో నెయ్యి వేసి పెడతాం అనమాట. మేము మాత్రం ఈ స్టైల్లో పెడతాము. అంటే ప్రతి ఒక్కరు ఇదే స్టైల్లో పెట్టాలని నేను చెప్పట్లేదండి, మేము ఏ స్టైల్లో పెడతాము అనేది మాత్రం వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ప్రసాదం ప్రిపేర్ చేస్తాం.